పార్లమెంటు ఎన్నికలలో భాగంగా చందుర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ ఆధ్వర్యంలో స్థానిక నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించిన డీసీసీ ప్రధాన కార్యదర్శి గొట్ట ప్రభాకర్, మాజీ జడ్పీటీసీ పొద్దుపొడుపు లింగారెడ్డి, ఎంపీటీసీ పులి రేణుక సత్యం చేతి గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను మరియు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే చేపట్టబోయే పథకాలను, అభివృద్ధి పనులను ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షులు దారం చంద్రం, పోంచెట్టి తిరుపతి, పెరుమండ్ల తిరుపతి నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జరుగుతున్నటువంటి లోక్సభ ఎన్నికల సందర్భంగా అభ్యర్థి అయినటువంటి వెలిచాల రాజేంద్రరావు గారు పార్లమెంట్ అభ్యర్థిగా నిలవడం జరిగింది కాంగ్రెస్ పార్టీ వైపున. గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో ఏ విధంగా అయితే పెద్దలు ఆది శ్రీనివాస్ గారికి మరి చందుర్తి మండల చందుర్తి ఊరు హెడ్ క్వార్టర్ కానీ, ఈ మండలం కానీ, యావత్ vemulawada కాన్స్టిట్యున్సీ కానీ ఆ రోజు మంచి మెజార్టీతోటి వారిని ఎమ్మెల్యే గెలిపించుకోవడం జరిగింది. అదేవిధంగా రానున్న 13వ తారీఖు నాడు చేయి గుర్తుపైన ఓటేసి మరి మంచి మెజార్టీతోటి వెలిచాల రాజేంద్ర గారిని గెలిపిస్తే ఇద్దరు జోడేలాగా కలిసి ప్రయాణం చేసి ఈ ప్రాంతాన్ని ఎంతో అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా మనం చాలా కాలం చూస్తున్నాం, ఈ చందుర్తి ఎడుకోట నుంచి మోతుకురాపడ గోవిందరం పోయే రోడ్డు కూడా అనేక మార్లు మనం ధర్నాలు చేసి రాస్తారోకలు చేసినప్పుడు కూడా మరి గడిచిన ప్రభుత్వాలు ఏం పట్టించుకోలేదు. మరి మొన్నటికి మొన్న మరి ఈ రోడ్ ఏదైతే ఉన్నదో పెండింగ్ రోడ్డుకు జంగల్ క్లియరెన్స్ కూడా రావడం జరిగింది డిపార్ట్మెంట్ ద్వారా. కానీ వచ్చేసరికి ఎన్నికల కోడ్ రావడం మరి ఈ ఆగిపోవడం జరిగింది. దాన్ని ఈ ఎన్నికల కోడ్ ముగియగానే ఎలక్షన్ కాగానే వెంటనే టెండర్ పెట్టించి పనులు ప్రారంభమవుతాయి. తప్పకుండా మరి మోతులపడ గోవిందాల రోడ్డు చందుర్తికి రాకపోకలకు అంతరాయం అనేది తొలగిపోతుంది. కాబట్టి మరి తప్పకుండా ప్రజలంతా కూడా ఆలోచించి మరి ఏదేమైనా సరే మిగతా పార్టీలు చెప్పినప్పుడు కూడా మరి ఆలోచన చేయండి. చేసి చేకూర్తి పైన ఓటేసి గెలిపిస్తే ఇద్దరు కూడా కలిసికట్టుగా ఉండి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి చక్కటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దయచేసి ప్రజలు కూడా విజ్ఞులు, ఆలోచన పరులు, మరి మళ్ళొక్కసారి మీరు చేకూర్తి పైన ఓటేసి గెలిపిస్తారని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం.